Details చూద్దాం. సీఎం చంద్రబాబు నేడు రెండో రోజు కలెక్టర్లు, ఎస్పీలతో సమావేశం నిర్వహిస్తున్నారు. ఇక ఆరు నెలల పాలనలో చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు, Swarnandhra vision twenty forty seven document వంటి అంశాలపై సీఎం దిశానిర్దేశం చేయనున్నారు. రానున్న నాలుగున్నరేళ్లు ఏ విధమైన లక్ష్యాలతో ముందుకెళ్లాలన్న అంశంపై ఈ సమావేశంలో చర్చించనున్నారు. ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్లు, నలభై శాఖల అధిపతులతో జరిగేటువంటి సదస్సులో వారి అభిప్రాయాలను సీఎం చంద్రబాబు తెలుసుకోనున్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, అధికారులు, ప్రజాప్రతినిధులతో కీలక భేటీ నిర్వహిస్తున్నట్టు తెలుస్తోంది. ఇందులో చంద్రబాబు దిశానిర్దేశం చేయబోతున్నారని అప్డేట్ ఉంది. మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
చందు, ఈ రోజు రెండవ రోజు రాష్ట్ర స్థాయి కలెక్టర్లు, ఎస్పీలతో కూడా ఈరోజు సదస్సు కొనసాగుతుంది. ఈ సమావేశానికి ముఖ్యమంత్రి అధ్యక్షతన కూడా అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో పాటు ఇతర మంత్రులంతా కూడా సమావేశ ఈ సదస్సుకు హాజరవుతున్నారు. ఈ రోజు రెండో రోజు కూడా మరి కాసేపట్లో కూడా రాష్ట్ర స్థాయి ఐఏఎస్ ఐపీఎస్ సదస్సు కూడా ప్రారంభమవుతుంది. ఈ రోజు కూడా ప్రధానంగా రాష్ట్ర అభివృద్ధి అలాగే సంక్షేమ పథకాల పైన కూడా ఈ రోజు ముఖ్యమంత్రి జిల్లా కలెక్టర్లు అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా వాళ్ళకు దిశానిర్దేశం చేసే అవకాశం ఉంటుంది. ఈ రోజు ప్రధానంగా చూసుకుంటే పరిశ్రమలు, అలాగే ఇండస్ట్రీస్, అలాగే విద్యుత్తు, మానవ వనరులు, ట్రాన్స్పోర్ట్, రోడ్లు, భవనాలు, housing, health, S C S T, B C, minority సంక్షేమ సంక్షేమ మహిళా సంక్షేమాలు, అలాగే రెవెన్యూ, ఎక్సైజ్ తదితర శాఖల పైన కూడా ఈరోజు చంద్రబాబు చంద్రబాబు నాయుడు ఈరోజు సమీక్షా సమావేశం నిర్వహించే అవకాశం ఉంటుంది. దాని తర్వాత దాని తర్వాత ప్రధానంగా ఏదైతే ఈరోజు హోంశాఖ పైన కూడా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేసే అవకాశం ఉంటుంది. డీజీపీ ద్వారకా తిరుమల కూడా హోంశాఖ పైన కూడా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. రాష్ట్రంలో అంటే హోంశాఖ పైన కీలకంగా ఈరోజు చర్చించే అవకాశం ఉంటుంది. రాష్ట్రంలో ఇటీవల సోషల్ మీడియా మీడియా సంబంధించిన కేసులు కావచ్చు, అలాగే ఇతర అక్రమ ఇసుక కావచ్చు, మద్యం పాలసీ కావచ్చు, తదితర అంశాలపైన ఈరోజు చర్చించే అవకాశం ఉంటుంది. రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకొల్పేలా కూడా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఈరోజు ఐపీఎస్ లో కూడా ఒక దిశానిర్దేశం చేసే అవకాశం ఉంటుంది. మొత్తం చూసుకుంటే ఈ రోజు రెండో రోజు కూడా వివిధ అంశాలపైన, వివిధ శాఖలపైన కూడా లోతుగా చర్చించి ప్రభుత్వం ప్రజలకు ఒక ట్రాన్స్పరెంట్ పాలన అందించే విధంగా కూడా ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాళ్ళకు దిశానిర్దేశం చేసే అవకాశం ఉంటుంది. ప్రతి ప్రజల ప్రజల సమస్యలపైన కూడా ప్రతి ఒక్కరూ స్పందించాలని చెప్పేసి ఇప్పటికే చంద్రబాబు నాయుడు ఐఏఎస్ లకు ఐపీఎస్ కు దిశానిర్దేశం చేశారు. ఈ రోజు కూడా పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం రాబోయే నాలుగున్నర సంవత్సరం కాలానికి ఎలాంటి సంక్షేమ పథకాలు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే పోలవరం ప్రాజెక్టు తదితర అంశాలపైన కూడా ఈ రోజు చర్చించే అవకాశం ఉంటుంది. రాష్ట్రంలోని వివిధ శాఖల పైన పనితీరు పైన కూడా ఈరోజు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పలు పలు అంశాలపైన చర్చించి వాళ్ళకు సూచన ఇచ్చే అవకాశం ఉంటుంది. Chandu.
Right Srinivas, thank you.